anganwadi కేంద్రాలకు సొంత భవనాలు. సో చాలా జాగాలలో anganwadi కేంద్రాలు అద్దె భవనాలు నడుస్తున్నాయి. వీటన్నిటి కూడా సొంత భవనాలు ఇవ్వాలని చెప్పేసి సర్కారు నిర్ణయించింది. వాటితో పాటు మౌలిక సదుపాయాలు కల్పించాలి. చాలా జాగాలలో anganwadi టీచర్లకు వాష్రూమ్స్ కూడా ఉంటలేవు. టీచర్లకు ఆధునిక ఫైవ్ జీ ట్యాబ్లు రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం. సో రాష్ట్ర వ్యాప్తంగా anganwadi కేంద్రాలను ఆధునిక ఆధునీకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. సొంత భవనాలు నిర్మించడంతో పాటు ఆరేళ్లలోపు చిన్నారులకు పూర్వ ప్రాథమిక విద్య అందించేందుకు వీలుగా మౌలిక సదుపాయాలు కల్పి కల్పించనుంది. జిహెచ్ఎంసీ పరిధిలో anganwadi కేంద్రాలకు దూరంగా ఉన్న చిన్నారుల కోసం ప్రత్యేకంగా ఇరవై మూడు మొబైల్ anganwadi కేంద్రాలను సిద్ధం చేస్తోంది. సో పూర్వ విద్య పూర్వ ప్రాథమిక విద్యలో ప్రవేశం పొందిన చిన్నారులందరికీ యూనిఫామ్, బూట్లు అందించనుంది. anganwadi టీచర్లందరికీ ట్యాబ్లను ఇవ్వనుంది. సో ఇటీవల మంత్రి సీతక్క ఆధ్వర్యంలో జరిగిన సమీక్షలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి కార్యాచరణను శిశు సంక్షేమ శాఖ ప్రకటించింది. ఒక్కో మండలంలో మూడు గ్రామాల్లో. సో రాష్ట్రంలో ముప్పై ఐదు వేల ఏడు వందల anganwadi కేంద్రాల్లో దాదాపు ఇరవై మూడు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కేంద్రాలకు సొంత భవనాలు లేవు. అమ్మ ముప్పై ఐదు వేల ఇరవై మూడు కేంద్రాలకు ఇరవై మూడు వేల పైచిలకు అంగన్వాడీలకు సొంత భవనాలు లేవట. ఇవి ఉన్నాయని చూడరు. వీటిలో పన్నెండు వేల మూడు వందల అరవై మూడు ప్రైవేట్ అద్దె భవనాలు కొనసాగుతుండగా మిగతావి ప్రభుత్వ భవనాల్లో ఉన్నాయి. ఈ నేపథ్యంలో సొంత భవనాలు నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఉపాధి హామీ పథకం కింద ఐదు వేల పదమూడు కేంద్రాలకు భవనాలు మంజూరు చేయగా ఇప్పటి వరకు కేవలం రెండు వందల ఇరవై ఐదు మాత్రమే నిర్మాణం పూర్తయ్యాయి. చాలా భవనాల నిర్మాణాలు ఇంకా మొదలు కాలేదు. ఇటీవల సమీక్ష నిర్వహించిన మంత్రి సీతక్క ప్రతి మండలంలో మూడేసి గ్రామాల్లో భవనాల నిర్మాణాలు ప్రారంభించాలని, ఈ ఏడాదిలోగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రతి కేంద్రంలో లక్ష రూపాయల ఖర్చుతో తాగునీటి వసతి, మరుగుదొడ్డి, విద్యుత్ సదుపాయాలు కల్పించేందుకు కార్యాచరణ సిద్ధం చేశారు. ఆదివాసీ గ్రామాల్లో anganwadi సేవలను విస్తృతం చేసేందుకు ఒక్కోటి పన్నెండు లక్షలతో మొత్తం ఎనభై ఐదు కేంద్రాల నిర్మాణం పూర్తి చేయాలని శిశు సంక్షేమ శాఖ లక్ష్యంగానైతే పెట్టుకుంది. సో anganwadi టీచర్లకు ట్యాబులు కూడా ఇస్తారట. సో దాని ద్వారా ప్రభుత్వంతో కరెక్ట్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. వాళ్ళకి దాంట్లో ఏమేమి సదుపాయాలు ఉండి anganwadi టీచర్లు ప్రస్తుతానికి వినియోగిస్తున్న మొబైల్ ఫోన్లు రోజువారీ హాజరు, సరుకుల రవాణా, చిన్నారుల ఎత్తు, బరువు, ఆరోగ్య సమాచారం నమోదు చేసేందుకు వీలుగా లేవు. ఈ నేపథ్యంలో ముప్పై ఐదు వేల ఏడు వందల ఎనభై ఒక్క మంది anganwadi టీచర్లకు ఫైవ్ జీ ట్యాబ్లను ఇవ్వాలని, ఒక్కోటి ఇరవై వేలతో కొనుగోలు చేయాలని శిశు సంక్షేమ శాఖ నిర్ణయించింది. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలోనే ట్యాబ్లు సమకూర్చుకోవాలని, తద్వారా anganwadi కేంద్రాలు రియల్ టైం మానిటరింగ్ వీలవుతుందని, సో ఆ ట్యాబ్లను ప్రభుత్వం అనుసంధానం చేసుకుంటే ఎంబడెంబడ సరుకులు ఇచ్చేటప్పుడు ఫోటోలు దిగచ్చు, హాజరు చేయొచ్చు, ప్రతి మీటింగ్ని అప్లోడ్ చేయొచ్చు. సో అంగన్వాడీలో ఏం జరుగుతుంది అనేది ఒక మానిటరింగ్ చేయడానికి అయితే ఈజీగా ఉంటుంది. సో మౌలిక సదుపాయాలు లేని కేంద్రాలు కూడా చాలా ఉన్నాయి. సో ఇది anganwadi కేంద్రాలకు సంబంధించిన అంశం.